Sreeja Konidela మొదటి మాజీ భర్త శిరీష్ భరద్వాజ్ ముప్పై తొమ్మిదేళ్ల వయసులో లంగ్స్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ కన్నుమూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో ఎంత వైరల్ అవుతుందో మనందరికీ తెలిసిందే. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి శిరీష్ భరద్వాజ్కి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు, మనకు తెలియని విషయాలు వెలుగులోకి రావడం మొదలయ్యాయి. అలా వచ్చిన ఎన్నో విషయాల్లో ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను ఇంకొక షాకింగ్ సంఘటన, అది కూడా అకస్మాత్తుగా కాలం చేసిన శిరీష్ భరద్వాజ్ గురించి. అసలు అతడు ఎవరు, ఎందుకు శ్రీజ కొణిదెల అతడి ప్రేమలో పడిందో, వాళ్ళెందుకు విడిపోవాల్సి వచ్చిందో అన్న వివరాలు. శ్రీజ కొణిదెల చదువుకుంటున్నప్పుడే శిరీష్ శిరీష్ భరద్వాజ్తో ప్రేమలో పట్టడం జరిగింది. నిజానికి శ్రీజ కొణిదెల ఒక మంచి బ్యాడ్మింటన్ ప్లేయర్. రోజు బ్యాడ్మింటన్ ఆడటానికి ప్రాక్టీస్ కోసం ఎల్బీ స్టేడియంకి వెళ్తూ ఉండేదట. అక్కడ తన బ్యాడ్మింటన్ స్కిల్స్ చూసి ప్రతి ఒక్కళ్ళు ఓ నేషనల్ లెవెల్ ఛాంపియన్ అవుతుంది అని అనుకునేవాళ్ళట. అది చివరికి ఇంట్లో వాళ్లతో సహా. అలాంటి శ్రీజ కొణిదెల బీటెక్ చదువుతున్న శిరీష్ భరద్వాజ్తో నాలుగేళ్లుగా ప్రేమలో పడింది. ఇక అతడిని ప్రేమించిన ఆమె పెద్దలు తమ పెళ్లికి ఎక్కడ వద్దని అంటారో అని సంశయించి తన స్నేహితులతో కలిసి ఆమె బోయిన్పల్లిలోని ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్న నేపథ్యం. ఇదిలా ఉంటే శిరీష్ భరద్వాజ్ను పెళ్లి చేసుకున్న తర్వాత ఎన్నో రకరకాల వార్తలు, ముఖ్యంగా శ్రీజ కొణిదెల మెగాస్టార్ చిరంజీవి గారి కూతురు అవ్వడంలో అప్పట్లో ఈ వార్త పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. అయితే అప్పుడు వచ్చిన కథనాలు గనక ఇప్పుడు ఇంకొకసారి గనక గమనించినట్లయితే నిజానికి శిరీష్ భరద్వాజ్ రెండు వేల రెండవ సంవత్సరంలో ఒక అమ్మాయి కిడ్నాప్ కేసులో అతడిపై పోలీస్ కేసు కూడా నమోదైందట. కొంతకాలం పాటు అతడు జైల్లో కూడా గడిపాడట. ఇదే విషయాన్ని శిరీష్ భరద్వాజ్ తండ్రే ఒకానొక సందర్భంలో కూడా వెలుగులోకి తీసుకురావడం జరిగిందట. ఆ తర్వాత అతడు బీటెక్ చదవడం, ఇక బీటెక్ సమయంలోనే చిరంజీవి గారి చిన్న కూతురు అయిన శ్రీజ కొణిదెలతో ప్రేమలో పడి పెళ్లి చేసుకుంటాను అంటే శిరీష్ భరద్వాజ్ తండ్రి ఆ పెళ్లికి అంగీకరించలేదు అంటూ కూడా వార్తలు వచ్చాయి. అలా మొత్తానికి శ్రీజ కొణిదెల తాను ప్రేమించిన శిరీష్ భరద్వాజ్ని పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్న నేపథ్యం. ఇక పెళ్లి చేసుకున్న తర్వాత ఆ సంఘటన తమకి పూర్తి షాక్ని గురి చేసింది అని చిరంజీవి గారే ప్రత్యక్షంగా అందరితో చెప్పుకోవడం, అంతేకాకుండా తన కూతురు పెళ్లికి తాను మనస్ఫూర్తిగా అంగీ అంగీకరిస్తున్నామని, పిల్లల అభిప్రాయాల్ని మేము ఎప్పుడూ గౌరవిస్తాము అని చెప్పి చిరంజీవి గారు శ్రీజ కొణిదెల శిరీష్ భరద్వాజ్ల పెళ్లిని అంగీకరించడం జరిగింది. ఇక ఆ తర్వాత తన కూతురు మేజర్ అవ్వగానే దాదాపు పాతిక కోట్లు పైగా ఆవిడ పేరు మీద డిపాజిట్ చేశారట. అంతేకాకుండా బేగంపేటలో ఉన్న ఓ ఇంటిని శిరీష్ భరద్వాజ్ పేరు మీద కూడా రాయడం జరిగిందట.
ఇక పెళ్లి చేసుకుని ఒక కూతురు పుట్టింది. నివృత్తి పుట్టిన తర్వాత శిరీష్ భరద్వాజ్ తనని మానసికంగా శారీరకంగా వేధింపులకు గురి చేస్తున్నాడని, అత్యధిక కట్నం తీసుకురావాలి అని చెప్పి తనని బాధలు పెడుతున్నారు అంటూ శ్రీజ కొణిదెల కోర్టుని ఆశ్రయించిన నేపథ్యంలో తన భర్త మీద కేసు కూడా పెట్టడం, ఇక కోర్టుకు చేరుకున్న తర్వాత కోర్టు సమక్షంలో పద్ధతి ప్రకారం చట్టపరంగా న్యాయపరంగా శ్రీజ కొణిదెల తాను ప్రేమించి పెళ్లి చేసుకుని కూతురు పుట్టిన తర్వాత భర్త వేధింపులు భరించలేకపోతున్నాను అంటూ విడాకులు తీసుకున్న నేపథ్యం. ఇక విడాకులు తీసుకొని కొన్నాళ్ల తర్వాత మళ్ళీ రెండు వేల పదహారులో ఆమె అప్పటి హీరో అయిన కళ్యాణ్ దేవ్ని పెళ్లి చేసుకుంది. ఇదండి అసలు మొత్తానికి శ్రీజ కొణిదెల ప్రేమించి పెళ్లి చేసుకొని నా ఆవిడ మాజీ భర్త అయిన శిరీష్ భరద్వాజ్ గారికి సంబంధించిన అసలు విషయం. అతడు ముప్పై తొమ్మిదేళ్ల వయసులో అనారోగ్య సమస్యలతో, ముఖ్యంగా లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్తో బాధపడుతూ అకస్మాత్తుగా కన్నుమూసిన నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఇటు సోషల్ మీడియాలోనూ అటు ప్రింట్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.